శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవం తో సహజీవనం స్వామిఅభేదానంద. మానవ జీవితంలో ఏది తప్పో ఏది ఒప్పో నిర్ధారించడం చాలా సందిగ్ధంతో కూడుకున్న విషయం. జనులు తమ తప్పులు కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో ఒక్కొక్కసారి మౌనం వహించటమో నిజం దాచటమో చేస్తారు. లేకుంటే ఆ విషయాన్ని వేదాంతపరంగా మాట్లాడి తమ ప్రవర్తన సమర్థించుకోవటమో తాము చేసిన చర్యలు సరైనవేనని వాదించటమో చేస్తూ ఉంటారు. ఇది బలహీనుల లక్షణం. తమ తప్పులను అంగీకరించి వెంటనే వాటిని సరిచేసుకునే ప్రయత్నం చేసేవారే నిజమైన ఔన్నత్యం కలవారు. శిష్యులు తమ తప్పులను గమనించకపోవచ్చు, కానీ నిజమైన గురువు శిష్యుల తప్పులు దిద్దటానికి ముందుకు వస్తారు. కాశీపూర్ ఉద్యాన గృహంలో అస్వస్థగా ఉన్న తన గురువు శ్రీరామకృష్ణులకు కాళీ సేవ చేసేవాడు. ఆ భవన ప్రాంగణంలో చేపలతో నిండిన రెండు చిన్న సరస్సులు ఉండేవి. కాళీ చేపలు పట్టడంలో నేర్పరి. ఒకరోజు తను కొన్ని చేపలు పట్టాడు. గురుదేవులకి వార్త తెలిసింది. ఆ సాయంత్రం తనకు సేవ చేస్తున్న కాళీని గురుదేవులు, నువ్వు గాలం వేసి చాలా చేపలు పడుతున్నావట, నిజమేనా అని అడిగారు. అవునండి అన్నాడు కాళీ. బ్రతికున్న జీవులు చంపబడతాయి కనుక గాలం వేసి చేపలు పట్టడం పాపం అన్నారు గురుదేవులు. తనను తాను సమర్థించుకుంటూ కాళీ భగవద్గీత నుంచి ఈ శ్లోకాన్ని ఉటంకిస్తూ, ఆత్మ చంపుతుందని లేక చంపబడుతుందని అనుకునేవాడు అజ్ఞాని. ఎందుకంటే ఆత్మ చంపదు, చంపబడదు. అందువల్ల చేపలు పట్టడం పాపం ఎందుకు అవుతుంది అంటూ వాదించాడు. శ్రీరామకృష్ణులు చిరునవ్వుతో అనేక రకాల వాదనలతో కాళీకి ఆ విషయం వివరించేందుకు ప్రయత్నించారు. ఆయన నిజమైన జ్ఞానం పొందిన వారు ఎవరు తప్పటడుగు వెయ్యరు అన్నారు. హఠాత్తుగా గురుదేవులు దగ్గడం ప్రారంభించారు. ఆయన ఉమ్మవేసిన కఫంలో రక్తపు చారికలు కనిపించాయి. దీనితో భయపడి కాళీ, అయ్యా, మాట్లాడటం వలన మీ కంఠ వ్రణ బాధ ఎక్కువ అవుతుంది, దయచేసి ఇక మాట్లాడకండి అన్నాడు. కానీ గురుదేవులు ఈ విధంగా అన్నారు, ఇక్కడికి వచ్చే పిల్లలలో నువ్వు చాలా తెలివైన వాడివనుకుంటున్నాను. నేను చెప్పిన దాని మీద ధ్యానం చేస్తే నీకే అర్థమవుతుంది. రామకృష్ణ సూచనల మేరకు కాళీ 3 రోజులు ఆ విషయంపై ధ్యానం చేసి వారి మాటల్లోని అర్థాన్ని అవగతం చేసుకున్నాడు. పిదప గురుదేవుల దగ్గరికి వెళ్ళి, అయ్యా, చేపలు పట్టడం ఎందుకు తప్పో ఇప్పుడు గ్రహించాను. ఇక మీదట మళ్ళీ ఆ తప్పు చెయ్యను. దయచేసి నన్ను క్షమించండి అన్నాడు. గురుదేవులు ఎంతో సంతోషించి ఈ విధంగా అన్నారు, ఈ విధంగా చేపలు పట్టడం మోసంతో కూడుకున్న పని. ఎరలో గాలం కొక్కెం దాచి ఉంచటము, ఆహ్వానించిన అతిథికి విషం కలిపిన భోజనం పెట్టటము, ఈ రెండు ఒకే రకమైన పాపాలు. గురుదేవులు దయార్ద్ర హృదయంతో పలికిన మాటలను కాళీ సవినయంగా ఆమోదించాడు. రామకృష్ణులు ఆ విషయం గురించే ఇంకా మాట్లాడుతూ, ఆత్మ చావదు, చంపబడదన్న మాట సత్యమే. కానీ ఈ సత్యాన్ని తెలుసుకునేది కూడా ఆత్మయే కదా. అలాంటప్పుడు ఇతరులను చంపాలనే భావన ఎందుకు కలుగుతుంది? చంపాలన్న ఆలోచన ఉన్నంత వరకు ఆత్మతో తాదాత్మ్యం చెందలేరు, ఆత్మజ్ఞానం పొందలేరు. అందుకే నిజమైన జ్ఞానం పొందిన వారెవ్వరూ తప్పటడుగు వెయ్యరని నేనంటాను. ఆత్మ ఈ శరీరం, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి కన్నా అతీతమైనదని, సాక్షిభూతమని తెలుసుకోవాలి సుమా అన్నారు గురుదేవులు. ఈ మాటలు కాళీ హృదయానికి హత్తుకుని జ్ఞానోదయాన్ని కలిగించాయి. కాళీప్రసాద్ చంద్ర ఉత్తర కలకత్తాలోని అహరితోలాలో 21 నిము గోస్వామి వీధిలో 1866 అక్టోబర్ 2వ తేదీ మంగళవారం నాడు జన్మించాడు. ఆయన తండ్రి రసిక్లాల్ చంద్ర ఓరియంటల్ సెమినరీలో ఆంగ్ల ఉపాధ్యాయులుగా పనిచేసేవాడు. రసిక్ లాల్ మొదటి భార్య ఒక బాబు, పాపల తర్వాత చనిపోయింది. ఆ కొడుకు పేరు బిహారీలాల్. అతడు ఆ తర్వాత క్రైస్తవ మతం పుచ్చుకున్నాడు. స్నేహితులు, బంధువుల ఒత్తిడి వల్ల రసిక్ లాల్ 14 ఏళ్ల నయన తారాదేవిని రెండవ వివాహం చేసుకున్నాడు. ఆమె సౌమ్యురాలు, ఆధ్యాత్మిక భావాలు కలది, చాలా అనుకూలవతి అయిన గృహిణి, ఆదర్శ పత్ని. కాలక్రమేణా వారికి 9 మంది సంతానం కలిగారు. వారిలో 5గురు చిన్న వయసులోనే చనిపోయారు. మిగిలిన నలుగురిలో కాళీ రెండోవాడు. కాళీ పుట్టే ముందు నయనతార జగన్మాత కాళికాదేవిని ఒక మగ శిశువు నిమ్మని ప్రార్థించింది. కాళీమాత వరప్రసాదంగా కలిగిన పుత్రుడు కనుక ఆ శిశువుకు కాళీప్రసాద్ అని పేరు పెట్టింది. 5 సంవత్సరాల వయసులో కాళీ 1871లో గోవిందశీలు నర్సరీ పాఠశాలలో చేర్పించబడ్డారు. అక్కడ అతడు 2 సంవత్సరాలు చదివాడు. అక్కడ అక్షరమాల నేర్చుకోవటమే కాక రామాయణ, మహాభారత కథలు వినేవాడు. సంస్కృత సుభాషితాలు, శ్లోకాలు వల్లించేవాడు. ఆ తర్వాత జదు పండిట్ వంగ విద్యాలయంలో చేరాడు. సాయంకాలం పూట సంస్కృత పాఠశాలకు వెళ్ళి సంస్కృత వ్యాకరణం నేర్చుకునేవాడు. కాళీ ఎంతో చురుకైన విద్యార్థి, ఎక్కువగా చదివేవాడు. ఆ సమయంలో అతడు పాఠశాల చదువుతో పాటు హితోపదేశం, రఘువంశం, కుమార సంభవం, శాకుంతలం, భట్టి కావ్యాల వంటి సంస్కృత సాహిత్య అధ్యయనం చేశాడు. సంస్కృత ఛందస్సు నేర్చుకుని శ్లోకాలు వ్రాయగలిగేవాడు. 10 ఏళ్ల వయసులో తన తండ్రి పనిచేసే ప్రఖ్యాత పాఠశాల ఓరియంటల్ సెమినరీలో చేరాడు. ఆధ్యాత్మిక సాధనలు చేయాలంటే చక్కటి ఆరోగ్యం కావాలి. బాల్యం నుంచి తన మేధస్సును వృద్ధి చేసుకోవాలనే కోరిక ఉన్న కాళీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయలేదు. ప్రతిరోజు అతడు గంగానదిలో ఈత కొట్టి దగ్గరలో ఉన్న వ్యాయామశాలలో వ్యాయామం చేసేవాడు. కానీ ఒకసారి కాళీ హెర్బర్ట్ స్పెన్సర్ గారి విద్య అనే వ్యాసంలో శరీర వ్యాయామం ఎక్కువగా చేసిన వారికి బుద్ధి వికాసం తగ్గుతుందని చదవటం తటస్థించింది. అప్పటి నుంచి అతడు వ్యాయామశాలకు వెళ్ళటం మానుకున్నాడు. కాళీ విల్సన్ రాసిన భారతదేశ చరిత్ర చదివి వేదాంత ప్రతినిధి అయిన శంకరాచార్యుల గురించి తెలుసుకున్నాడు. శంకరాచార్యుల జీవితం, ఆయన వ్రాసిన గ్రంథాలు కాళీని ప్రభావితం చేశాయి. అప్పటి నుంచి తాను కూడా శంకరుల్లాగే గొప్ప వేదాంతి పండితుడు కావాలనుకునేవాడు. కాళీ పాఠశాలలో చిత్రలేఖనం నేర్చుకున్నాడు. అందరినీ మించిపోయి దానిలో నైపుణ్యం సంపాదించాడు. అది చూసి ఆ ఉపాధ్యాయుడు అతని నైపుణ్యాన్ని చాలా మెచ్చుకొని అతడికి మంచి భవిష్యత్తు ఉందని చెప్పాడు. కానీ ఉన్నట్లుండి ఒకరోజు ఆ ఉపాధ్యాయునితో తానిక మీదట చిత్రలేఖన తరగతులకు రానని, వేదాంతి కావాలని నిశ్చయించుకున్నానని చెప్పాడు. ఉపాధ్యాయుడు వేదాంతి అవటం కన్నా చిత్రకారుడు అవటం చాలా మంచిది ఎన్నో విధాలుగా నచ్చజెప్పటానికి ప్రయత్నించినా కాళీ వినలేదు. పైగా లేదండి, మీరు చెప్పింది సరియైనది కాదు. చిత్రకారుడు పైపై మెరుగులని అధ్యయనం చేస్తాడు. వేదాంతి లోతుగా వెళ్ళి కార్య కారణ సంబంధాలను తెలుసుకుంటాడు. అందుకనే నేను వేదాంతిని కావాలని అనుకుంటున్నాను అన్నాడు. కాళీకి బాల్యం నుంచి అన్నీ తెలుసుకోవాలనే కుతూహలం ఎక్కువ. తన జ్ఞాన తృష్ణ తీర్చుకోవటానికి తండ్రిని రకరకాల ప్రశ్నలు వేసేవాడు. మేధావి అయిన ఆ తండ్రి కూడా ఆ ప్రశ్నలు విని విస్తుపోయేవాడు. అంతేకాక తన దగ్గర ఉన్న పైకంతో కాళీ తన తోటి పిల్లల వలె తినుబండారాలు కొనుక్కోకుండా పుస్తకాలు కొనుక్కునేవాడు. కాళీకి చక్కని జ్ఞాపక శక్తి, సునిశిత ఏకాగ్ర శక్తి ఉండేవి. చేపలు పట్టటం, బజార్ నుంచి వస్తువులు తీసుకురావటం, వంట చేయటం, వడ్రంగం, తోట పని, పుస్తకాలు బైండింగు చేయటం వంటి చాలా పనులు కాళీ నేర్చుకున్నాడు. కాళీ 14 ఏళ్ల వయస్సులో తండ్రి వద్ద ఉన్న భగవద్గీతను చూసి చదవటం ప్రారంభించాడు. తండ్రి కాళీకి అంత చిన్న వయస్సులో ఆ పుస్తకం అర్థం కాదని చెప్పి అతడి నుంచి ఆ పుస్తకాన్ని వెనక్కు తీసుకుని తన గదిలో పెట్టుకున్నాడు. తండ్రి ఇల్లు వదిలి బయటకు వెళ్ళాక కాళీ ఆ పుస్తకం కోసం వెతికి పట్టుకున్నాడు. అందరూ నిద్రపోయిన తరువాత అర్ధరాత్రి సమయంలో నూనె దీపపు వెలుగులో భగవద్గీత చదివేవాడు. కలకత్తా నగరం 1880లో భారతదేశ రాజధాని. ఆ నగరంలో అనేక సాంస్కృతిక, రాజకీయ, ధార్మిక ఉద్యమాలు బయలుదేరాయి. కాళీ జాతీయ నాయకుడైన సురేంద్రనాథ్ బెనర్జీ, ప్రఖ్యాత బ్రహ్మ సమాజ మత ప్రచారకులైన కేశవచంద్రసేన్, ప్రతాపచంద్ర మజుందార్, క్రైస్తవ మత ప్రచారకుడు గౌరవనీయుడు కాళీచరణ్ బెనర్జీ వంటి ప్రముఖుల ప్రసంగాలు విన్నాడు. ఆ రోజులలో హిందూ నాయకులు క్రైస్తవ మత ప్రచార తాకడి నుంచి తమ మతాన్ని రక్షించుకొనటానికి కృషి చేసేవారు. ప్రఖ్యాత పండితుడు శశిధర్ తర్క చూడామణి 1882-83లో హిందూ మతాన్ని శాస్త్రీయంగా వివరిస్తూ షడ్దర్శనాల గురించి ఉపన్యాసాలను ఇచ్చేవారు.
ఆల్బర్ట్ హాల్లో జరిగే ఆ ఉపన్యాసాలకు కాళీ క్రమం తప్పకుండా వెళ్ళేవాడు. ఒకరోజు కాళీ పతంజలి యోగ సూత్రాలను శశిధర పండితుడి నుంచి నేర్చుకోవాలని ఉందని తన కోరికను ఆయనకు తెలియచేశాడు. కానీ ఆయన తనకు సమయం లేదని అందుకు ఒప్పుకోలేదు. అతన్ని వేరొక ప్రఖ్యాత పండితుడు కాళీవర్ వేదాంత వాగీశుడి వద్దకు వెళ్ళమన్నారు. శాస్త్ర పఠనం పట్ల కాళీకి గల ఆకాంక్ష అమోఘం. పతంజలి యోగ సూత్రాలను సంస్కృతం నుంచి బెంగాలీలోకి అనువదిస్తున్న వేదాంత వాగీశుడి వద్దకు కాళీ వెళ్ళాడు. యోగ సూత్రాలు కాళీకి నేర్పటానికి తనకు తీరిక లేదని, కానీ ఉదయం పూట తన స్నానం చేసే ముందు సేవకుడు శరీరానికి తైలమర్దన చేసే సమయంలో అయితే యోగ సూత్రాలు వివరించగలనని ఆయన చెప్పారు. కాళీ ఆ పండితుడి వద్దకు ప్రతి ఉదయం వెళ్ళి తాను యోగ సూత్రాలు చదువుతూ ఉంటే ఆయన వాటిని వివరించేవారు. ఆ విధంగా కాళీ యోగ సూత్రాల అధ్యయనం పూర్తి చేశాడు. ఆ తర్వాత కాళీ శివ సంహిత అనే గ్రంథాన్ని కొని దానిలోని హఠయోగ, కుండలిని యోగ, ప్రాణాయామ, రాజయోగాలను నేర్చుకున్నాడు. హఠయోగంలోని ప్రత్యేక ప్రక్రియ ఖేచరీ ముద్ర ద్వారా సమాధి నిష్టలో మునిగి ఉండాలని కాళీ కోరిక. కానీ సరి అయిన గురువు వద్ద అభ్యసించకుండా హఠయోగంలో వర్ణించబడిన ప్రక్రియలు చేయవద్దని అతడు వారించబడ్డాడు. జై సాయి మాస్టర్.